నలభై రెండు సంవత్సరాలుగా ఈ జెండా భుజాన్ని వేసుకుని మోసి ఈరోజు మాకు ఈ పరిస్థితి వస్తుందని చెప్పి ఏనాడు కూడా కల్లో అనుకోలేదు. ప్రత్యర్థి పార్టీలు ఎంత బలంగా ఉన్నా సరే ఇక్కడ ఎదుర్కొని ఈ తెలుగుదేశం పార్టీ జెండాని భుజాన్ని మోసిన గుర్తింపు మాకు జీవితాంతం ఉండిపోద్దని అనుకున్న సందర్భంలో మరి ఎందుకో తెలియదు, పది రోజులుగా పార్టీ దోబూసులాడుతుంది, మా మనోభావాలు దెబ్బతీస్తుంది. అందుకని ఈరోజు మేము పార్టీలో ఉన్న మా పదవులందరి అన్నిటికీ కూడా రాజీనామా చేయటం జరిగింది. దీనికి ప్రధాన కారణం రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని మొదటి జాబితాలో ప్రకటించి తదుపరి పరిణామాల్లో వేరే పార్టీకి ఈ టికెట్ కేటాయిస్తున్నారని ప్రత్యర్థి పార్టీలు ఎంత ప్రసారం చేసినా మరి తెలుగుదేశం పార్టీ అధిష్టాన వర్గం ఎందుకో మౌనంగా ఉన్నది. పది రోజులుగా మేము పడుతున్న నరక యాతన కనీసం ఆ వాళ్ళ దృష్టికి వెళ్ళిందో లేదో కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడైనా అధిష్టానం కళ్ళు తెరిచి మా మనోవేదనని గుర్తించి అనపర్తిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని కొనసాగిస్తున్నామని ప్రకటించాలి. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మొత్తం తెలుగుదేశం పార్టీ జెండా రెపరెప ఆడాలి అంటే అనపర్తిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రామకృష్ణారెడ్డి గారిని కొనసాగించినప్పుడు పనిచేసిన వ్యక్తికి గుర్తింపు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అని రాష్ట్రం అంతా కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా చెప్పడం జరిగింది. దానికి గుర్తింపు ఇచ్చినట్టుగా అవుతుందని చెప్పేసి మేము మా అభిప్రాయాన్ని ఈ పత్రికా ముఖంగాను ఈ ఛానల్ ద్వారాను మేము తెలియజేసుకుంటున్నాం. మరి ఇప్పటికైనా సమయం మించిపోలేదు. ఇప్పుడైనా తెలుగుదేశం పార్టీ అధిష్టానం మా మనోభావాలు గుర్తించి ఇక్కడ పరిస్థితులు గమనించి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రామకృష్ణారెడ్డి గారిని కొనసాగించాలని కోరుకుంటున్నాం.